కేంద్ర హోంశాఖ సహాయ మాత్యులు బండి సంజయ్ హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయనున్న అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేయడానికి వచ్చి అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన సభలో ప్రసంగిస్తూ రేవంత్ రెడ్డి తనను కోసిన డబ్బులు లేవని, ఢిల్లీ వెళితే చెప్పులు ఎత్తుకుపోయే దొంగలాగా చూస్తున్నారని అంటున్నారు. ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే కేంద్రం నుండి నిధులు తెచ్చి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా అన్నారు. పేద పదవ తరగతి విద్యార్థులు పరీక్ష ఫీజు కట్టుకోలేకపోతే పదిహేను వేల మంది విద్యార్థులకు తన జీతం నుండి కట్టానని తెలిపారు. అదేవిధంగా ఇరవై వేల మంది విద్యార్థులకు ఐదు వేల రూపాయల విలువ చేసే సైకిళ్లు కొనిచ్చామన్నారు. మూడు నాలుగు నెలల్లో తొమ్మిదో తరగతి విద్యార్థులకు కూడా సైకిళ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు.
నిధులు తీసుకొస్తున్నాం, నిధులు తీసుకొస్తున్నాం. ఇవాళ ఎల్కతుర్తి సిద్దిపేట హైవేకు పైసలు తీసుకొచ్చినాం, స్వనిధి పైసలు ఇచ్చినాం, అమృత్ పైసలు ఇచ్చినాం, అన్ని స్వచ్ఛ భారత్ పైసలు ఇచ్చినాం, అన్ని రకాలుగా నిధులు ఇస్తున్నాం. సరే, చాలా మంది అంటారు బండి సంజయ్ ప్రత్యేకంగా ఏం తీసుకొచ్చినాం అంటే, ఇక్కడ ఎమ్మెల్యేగా తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తే పక్కా తీసుకొస్తాం, ఎంపీ వెనక ఏం తీసుకురావడం అవి పక్కా తీసుకొస్తున్నాం. అవునా కదా? ఇలా మున్సిపాలిటీకి, ఈ మున్సిపాలిటీ మేము ఎప్పుడు గెలవలే, గెలిచాం ఎప్పుడైనా? ఎప్పుడు గెలవలే. ఈ హుస్నాబాద్ అంతకుముందు గ్రామ పంచాయతీ ఉండే, అవునా కదా? గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్ అయింది. ఏమన్నా హుస్నాబాద్ మారిందా? మారిందా ఏమన్నా? ఎక్కడన్నా మారిందా? ఇన్ని పదకొండు సంవత్సరాలు బీఆర్ఎస్ ఎట్లా తిని తిని దోచుకొని ఈ హుస్నాబాద్ మున్సిపాలిటీని పట్టించుకున్న పాపాలు కూడా, అవునా కదా? ఒక్క పైసా పదకొండు సంవత్సరాలు బీఆర్ఎస్ ఒక్క పైసా ఇవ్వలేదు.